యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయము మొదటి 16 వచనాలు. మొదటి వచనంలో అక్కడ ఉంటున్న గందరగోళం అంతా అయిపోయిన తర్వాత ఎఫెసు పట్టణంలో దెమెత్రి, ఆ తర్వాత మిగిలిన కంసాళ్ళు, ఆ పట్టణం అంతా చేసిన భయంకరమైన గందరగోళం అంతా అయిపోయిన తర్వాత పౌలు అక్కడ ఉంటున్న సహోదరులందరినీ ఆదరించి అక్కడి నుంచి బయలుదేరుతా వచ్చాడు. ఈ గందరగోళము అయిపోయింది అనే మాట చాలా కీలకమైన మాట. ఏ మానవుని ప్రయత్నమన్నా నిదానంగా నీరసించిపోయేదే. అందుకనే గమలీయేలు కూడా అపోస్తుల కార్యం ఆరంభంలో అలెగ్జాండర్ అని ఒకడు వచ్చాడు, యూదా అని ఒకడు వచ్చాడు. వాళ్ళు రోషంతో ఏదో చేసేద్దామని అనుకున్నారు. కానీ వాళ్ళు చనిపోయిన తర్వాత నిదానంగా అంతా సన్నగిల్లిపోయింది. దేవుడి దగ్గర నుంచి వస్తే అది సన్నగిల్లదు అని చెబుతా ఉంటున్నాడు. కనుక మానవుని ప్రయత్నం, మానవుని యొక్క జిజ్ఞాస, మానవుని యొక్క ఆశ, మానవుని యొక్క రోషం ఇవన్నీ నిదానంగా సన్నగిల్లిపోయేవే, ఇవన్నీ నిదానంగా అంతరించిపోయేవే. నిలబడేది దేవుని శక్తి, దేవుని వాక్యం. కనుక నిత్యము ప్రార్థన మీద ఆధారపడుతూ, నిత్యము ప్రభు మీద ఆధారపడుతూ, ఆయన మీద ఆనుకుంటూ, అంతేకాకుండా నిత్యము ఆయన వాక్యం యొక్క నియమాల మీద ఎప్పుడైతే మనం ఆధారపడతామో అప్పుడు దేవుని యొక్క పనిలో మన యొక్క ఆశ, మన యొక్క కోరిక ఆరిపోకుండా చివరి వరకు కొనసాగుతూ ఉండగలదు. మన సొంత శక్తి మీద దేవుని పనిని, దేవుని యొక్క ఉద్దేశాన్ని మనం నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తే ఆ ఆశ అనేది కొద్ది రోజులో ఉంటుంది, నిదానంగా సన్నగిల్లిపోతుంది. కనుక ప్రభు మనల్ని పిలుస్తా ఆయన చెబుతా ఉంటున్న స్పష్టమైన మాట ఈ భాగం నుంచి, ఆ తర్వాత లేఖనాలన్నింటిలో కూడా ఆయన పనికి ఆయనే శక్తి ఇవ్వాలి. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 11వ వచనంలో దేవుడు అనుగ్రహించు శక్తిని పొంది చేయవలెను. అపోస్తలుడైన పౌలు కూడా కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 29వ వచనంలో నాలో బలముగా కార్యసిద్ధి కలుగచేయు తన క్రియాశక్తి. కనుక మన ఆశలు, మన కోరికలు వాస్తవమే, మంచివే, అయితే అవి శాశ్వత కాలం నిలబడవు. దేవుని శక్తి, దేవుని వాక్యపు నియమాలు మాత్రమే శాశ్వత కాలం నిలబడతాయి. కనుక ఇంత గందరగోళం అయిన తర్వాత నిదానంగా సన్నగిలిపోయింది. పౌలు అక్కడ వాళ్ళని బలపరిచేసి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతా వచ్చాడు. రెండవ వచనంలో ఎప్పుడైతే ఆయన గ్రీసు ప్రాంతానికి వచ్చి అక్కడ 3 నెలలు ఉంటా వచ్చాడో, అక్కడి నుంచి ఆయన ఓడెక్కి సిరియా ప్రాంతానికి ప్రయాణం చేద్దామని అనుకుంటా వచ్చాడు. ఎప్పుడైతే ఓడెక్కి సిరియా ప్రాంతానికి ప్రయాణం చేద్దామని అనుకున్నాడో అప్పుడు కొంతమంది యూదులు తనని చంపాలి అని ఒక ప్రణాళిక వేశారు. ఆ ప్రణాళిక ఎప్పుడైతే వాళ్ళు కుట్ర వేసుకున్న కుట్ర పౌలుకి తెలిసేటప్పుడు పౌలు తన మార్గాన్ని మార్చుకొని ఆయన మరలా మాసిదోనియా గుండా ఆయన కాలినడకన వెళ్ళడానికి తన ప్రణాళికని మార్చుకుంటా వచ్చాడు. ఇక్కడ శత్రువులు పౌలుని చంపడం బట్టి పౌలు యొక్క పరిచర్యంతటిని ఆపేద్దాము అని ప్రణాళిక వేశారు. కానీ ప్రభువు అదే ప్రణాళికను ఉపయోగించి పౌలు వేసుకున్న ప్లాన్స్ అన్నిటిని మార్చేసినప్పుడు పౌలు ఇప్పుడు మాసిదోనియా గుండా వెళ్తా వచ్చాడు. అంటే దారిలో ఎన్ని సంఘాలను కలుస్తూ, సంఘాలని బలపరుస్తూ, సంఘాలను ప్రోత్సహించుచు, సంఘాలకి ఇంకా అధికంగా దేవుని యొక్క వాక్యాన్ని బోధించుచు పౌలు ప్రయాణం చేస్తా వచ్చాడు. ఆదికాండం 50 అధ్యాయం 20 వచనంలో కూడా ఇలాంటి సన్నివేశాన్ని చూడొచ్చు. వాళ్ళైతే యోసేపుకి కీడు చేద్దాం అనుకుంటా వచ్చారు. యోసేపు అంటున్నాడు, మీరు నాకు కీడు చేయను ఉద్దేశించారు, కానీ నేటి దినమున మీరు చూచుచున్నట్లు సమస్తము సమకూడి మేలు కొరకై దేవుడు జరిగిస్తా వచ్చాడు, అనేకుల ప్రాణ రక్షణ కొరకై. కనుక వాళ్ళు పౌలు కీడు చేద్దాం అనుకున్నారు, కానీ పౌలుకి అది మేలుగా మారుతా వచ్చింది. మనం వేసుకునే ప్రణాళికలు, పౌలు కూడా ఒక ప్రణాళిక వేసుకున్నాడు, కానీ దేవుని సార్వభౌమత్వంతో ఆ ప్రణాళికను ఎప్పుడైతే దేవుడు వంచేశాడో పౌలు నిదానంగా ప్రణాళికని మార్చేసుకుంటా వచ్చాడు. మన జీవితాల్లో మనం వేసుకునే ప్రణాళికలు ఎంత తీక్షణంగా వేసినా, ఎంత జాగ్రత్తగా వేసినా, ఒకవేళ దేవుడు ఆ ప్రణాళికని మార్చినప్పుడు మనం మారడానికి ఇష్టపడాలి. కొన్నిసార్లు మన తీర్మానాలు దేవుని యొక్క చిత్తము కంటే మొండిగా పట్టేసుకుంటాం. కొన్నిసార్లు అవి ఆత్మీయమైన తీర్మానాలు కావచ్చు, కొన్నిసార్లు అవి బాగా ఆలోచించి తీసుకున్న తీర్మానాలు కావచ్చు. కానీ దేవుడు ఎప్పుడైతే ఆయన సార్వభౌమత్వం బట్టి జోక్యం చేసుకొని దాన్ని మార్చుతాడో మనం మారడమే మనకి క్షేమం. ఎందుకంటే మన ప్రణాళికలు చాలా చిన్నవి, భవిష్యత్తు ఎరగని ప్రణాళికలు, మనము అన్నిటినీ నియంత్రణలో పెట్టుకోలేని ప్రణాళికలు, ఏం జరుగుతుందో తెలియని ప్రణాళికలు. కనుక దేవుని ప్రణాళికలే నిలబడతాయి. కనుక మనం దేవుని మీద నిలబడ్డము, దేవుని ప్రణాళికలకి మనం చోటు ఇవ్వడము చాలా చాలా కీలకమైంది. అక్కడ నుంచి 4వ వచనంలో పౌలు అనేక మందిని తీసుకొని బయలుదేరుతా వచ్చాడు. ఇంతమందిని మనము అంతకుముందు ఆ పేరు వరుసలో ఇంతమందిని ఎప్పుడు తీసుకొని వెళ్ళినట్టు మనం చూడము. ఎందుకు ఇంతమందిని తీసుకొని పోతున్నాడంటే బహుశా 2 కారణాలు ఉండొచ్చు. మొదటి కారణము, ఆ సంఘాలన్నిటి దగ్గర నుంచి కానుక తీసుకొని ఆయన యెరూషలేం సంఘంలో ఇవ్వడానికి బయలుదేరుతా ఉంటున్నాడు. కనుక మార్గం మధ్యలో దొంగల అపాయాలు ఏమి ఉండకుండా ఉండునట్లు బహుశా వాళ్ళందరూ భద్రత కొరకై అంతమందిని తీసుకొని పోతా ఉంటున్నాడేమో. అంతేకాకుండా రెండో కారణము, వాళ్ళు స్థానిక సంఘాలు ఎవరైతే ఇచ్చారో ఆ స్థానిక సంఘాల నుంచి పౌలు ప్రతినిధుల్ని తీసుకొని వారి కానుకలకి వాళ్ళనే తీసుకొని పోయి యెరూషలేములో ఇవ్వడం చూడొచ్చు. అంటే అకౌంటబిలిటీ, యథార్థంగా లెక్క చెప్పగలగడాన్ని అపోస్తలుడైన పౌలు ప్రోత్సహిస్తా వచ్చాడు. కనుక వాళ్ళందరినీ అకౌంటబుల్ గా పెట్టడానికి ఆయన తీసుకొని పోతా వచ్చాడు. ఇక్కడ ఈ సొపాటర్ అంటే సాస్టిపాటర్, ఈ రెండు పేర్లు ఒకటిగా మనం చూడొచ్చు. ఆయన పౌలు యొక్క బంధువు. ఇది రోమీయులకు రాసిన పత్రిక 16 అధ్యాయము 21 వచనంలో మనం చూడొచ్చు. అంతేకాకుండా డెర్బే అనేది గలతీయాలో ఉంటది కాబట్టి ఇక్కడ రాయబడిన గాయు, అపోస్తుల కార్యాలు 19వ అధ్యాయంలో రాయబడిన గాయు, వీళ్ళిద్దరూ వేరై ఉంటారు. అంతేకాకుండా టిచిటస్ గురించి ఎప్పుడైతే మనం చూస్తాం, ఈయన పౌలు రాసిన లేఖనాల్ని నమ్మకంగా తీసుకొని వెళ్ళేవాడిగా మనం చూడొచ్చు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 21వ వచనంలో. అంతేకాకుండా త్రోఫిమస్ గురించి చూసినట్లయితే ఈ త్రోఫిమస్ వల్లనే పౌలు యెరూషలేములో గ్రీకు వాడని త్రోఫిము మందిరం లోపలికి వచ్చాడు అనుకొని వాళ్ళు పట్టణమంతా పౌలుని చెరసాల్లో వేయడము, ఇదంతా త్రోఫిమ్ బట్టి జరుగుతూ వచ్చింది. మెట్టికి భవిష్యత్తు తెలీదు పౌలుకి, కానీ వాళ్ళని తీసుకొని వెళ్తా వచ్చాడు. మనం కూడా ఈ రోజు నమ్మకత్వం అనేది చాలా ప్రాముఖ్యం. భవిష్యత్తు ఆయన చేతిలో వదిలిపెట్టి నడవడమే. భవిష్యత్తు చివరి వరకు తెలుసుకోగలిగిన క్రైస్తవుడు ఎవరు లేరు. దేవుడు కూడా చెప్పడు. ఎందుకంటే సమస్తము తెలిసి ఉంటే ఇక విశ్వాసం యొక్క అక్కర మనకి అవసరమే లేదు. కనుక సమస్తము తెలుసుకోవడం మన పని కాదు, కానీ నమ్మకంగా కొనసాగడమే మన పని. కనుక పౌలు ఆ సమయంలో ఏదైతే నమ్మకమైన విషయం, ఏదైతే యథార్థమైనది, ఏదైతే ఆత్మీయమైన విషయం దాన్ని చేసుకుంటూ వెళ్ళాడు. ముందు త్రోఫీం బట్టి శ్రమ వస్తాదో, ముందు త్రోఫీము అనారోగ్యత బట్టి ఆగిపోతాడో, ఇవన్నీ తెలియదు. మన భవిష్యత్తు మన పని కాదు. మన పని నేటి దినాన మనం నమ్మకంగా ఉండి కొనసాగిపోవడమే. అట్లా వాళ్ళు ప్రయాణం చేస్తూ ఎప్పుడైతే త్రోయికి వస్తా వచ్చారో అక్కడ వాళ్ళు 7 దినాలు ఉంటా వచ్చారు. అక్కడ 7వ వచనంలో వారం యొక్క మొదటి దినాన్న, ఇది మొదటిసారి వారం యొక్క మొదటి దినాన్న కూడి రావడము, ప్రభు బల్ల విరవడము యొక్క ప్రస్తావన కనిపిస్తా ఉంది. ఈ వారం యొక్క మొదటి దినము లూకా ఈ అపోస్తుల కార్యం రాసేటప్పుడు రోమీయుల యొక్క పరిస్థితులను ఆధారం చేసుకొని రాస్తున్నాడు. రోమీయులకి వారం యొక్క మొదటి దినం సండే హాలిడే కాదు, ఆదివారం వారికి సెలవు కాదు. కనుక ఈ బానిసలందరూ ఆ రోజు కూడా పనిచేసేవాళ్ళు. అందుకే వాళ్ళు సాయంకాలం కూడా వచ్చేవాళ్ళు. అందుకే బహుశా అలసిపోయిన కారణాన ఐతుకు కూడా కిటికీలో కూర్చొని బహుశా కింద పడి చనిపోతా వచ్చాడేమో. మెట్టుకి మేడ గదులు అంటే కిందుంటున్న గదుల్లో, కిందుంటున్న అంతస్తులో గదులు ఎక్కువ ఉంటాయి. పైకి వెళ్ళే కొద్ది గదులు తక్కువై ఒక పెద్ద హాల్ లాగా ఉంటది. కనుకనే అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో కూడా వాళ్ళందరూ మేడ గదిలో కూడుకుంటా వచ్చారు. జనం ఎక్కువ ఉన్నప్పుడు గదులు సెట్ కాదు కాబట్టి వాళ్ళు పైకి వెళ్ళేవాళ్ళు, పైకి వెళ్ళి కూడుకునేవాళ్ళు. అందుకనే బహుశా వీళ్ళు కూడా 3వ అంతస్తుకి వెళ్ళి కూడుకుంటా వచ్చారు. అంతేకాకుండా అక్కడ చాలా దివిటీలు ఉన్నాయి. చాలా దివిటీలు అంటే అవి నూనె బుడ్డీలు, ఆ తర్వాత ఒత్తు, మంట, చాలా దివిటీలు ఉన్నాయి కనుక బాగా వేడిగా ఉండుంటది. వేడిగా ఉన్న కారణాన ఆ దినాల్లో పెద్ద పెద్ద కిటికీలు పెట్టేవాళ్ళు, అంటే గాలి ఆడడానికి. ఆ కిటికీలలో బహుశా ఐతుకు కూర్చొని అక్కడి నుంచి పడతా వచ్చాడు. మెతకి పౌలు వెళ్ళాడు. పౌలు వెళ్ళి పాత నిబంధనలు ప్రవక్తలు ఎలా చాచుకున్నారు చనిపోయిన వాడి మీద ఏలియా, అట్లానే ఈయన కూడా చాచుకొని ఈయన జీవంతోనే ఉన్నాడు అని చెప్పి పౌలు తిరిగి వెళ్ళి వారికి బోధిస్తూ వచ్చాడు. ఉదయకాలం వరకు ఆయన బోధిస్తానే వచ్చాడు. వాళ్ళు సంతోషించారు, ఎందుకంటే ఐతుకు తిరిగి లేస్తా వచ్చాడు గనక మెట్టుకి వాళ్ళు ఆదరించబడతా వచ్చారు. పౌలు ఇక్కడ ఏదో ఒక చెయ్యాలి కాబట్టి చెయ్యాలి అనే పని కాదు, కానీ ఆయన మనసారా సమయం తీసుకొని ఆయన పని చేస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా 13వ వచనం దగ్గరికి వచ్చేటప్పటికి పౌలు ఎంత చక్కటి ప్రణాళికలు వేసేవాడంటే తనతో పాటు ఉండే వాళ్ళందరినీ ఓడలో ప్రయాణం చేయమంటా వచ్చాడు. అయితే తాను మాత్రం నడుచుకుంటా ప్రయాణం చేస్తాను అని చెప్పి ఆయన నడుచుకుంటా వెళ్తా వచ్చాడు. ఎందుకంటే నడకతో త్వరగా వెళ్ళిపోవచ్చు, ఓడతో ప్రయాణం చేస్తే ఇంచుమించు 6 స్థలాలు వాళ్ళు ప్రయాణం చేసి వెళ్తా వచ్చారు. ఒక్కొక్క స్థలంలో ఒక్కొక్క రోజు ఆగిన 6 రోజుల కంటే ఎక్కువ ప్రయాణం. పౌలు ఆ సమయాన్ని కూడా ఉపయోగించి అక్కడ సంఘాలని స్థాపించడానికి, సంఘాలని బలపరచడానికి, సంఘాలని విశ్వాసుల్ని బలపరచడానికి పౌలు ప్రయాసపడతా వచ్చాడు. మెట్టుకి సంఘము పౌలు యొక్క చివరి ఆయన ప్రయాణం బట్టి వాళ్ళు ఎంతో ఆదరించబడతా ఉంటున్నారు. ఎఫెసులో ఉంటున్న పెద్దల్ని రమ్మంటా వచ్చాడు. ఎందుకంటే తాను పెంతెకోస్తు దినంకెల్లా యెరూషలేం చేరదాం అనుకుంటా వచ్చాడు. అందుకనే వాళ్ళని వచ్చి కలవమంటా వచ్చాడు. ఇక్కడ పౌలు యొక్క ప్లానింగ్, పౌలు యొక్క ప్రణాళికలు వేయడం, పౌలు యొక్క నమ్మకత్వం, పౌలు యొక్క ఆశ, పౌలు యొక్క జాగ్రత్తలు, వీటన్నిటిపై పౌలు సార్వభౌమ దేవుని చిత్తానికి ఒప్పుకోవడాన్ని మనం చూడొచ్చు. కనుక మనం ప్రణాళికలు వేయడం ఏం తప్పు కాదు, ప్రణాళికల కొరకు ప్రార్థన చేయడం ఏం తప్పు కాదు. కానీ ఓ భక్తుడు ఇలా అన్నాడు, దేవుని చిత్తం అంటే పెన్సిల్తో అన్నీ రాసి ఇరేజర్ని దేవుని చేతిలో ఇచ్చేయడం. అంటే మనం వేసుకున్నదంతా వేసుకున్న తర్వాత, అనుకున్నదంతా అనుకున్న తర్వాత దేవుని చేతికి పూర్తిగా ఆయన అధికారానికి వదిలేయడం, అది అన్నిటికంటే క్షేమం. మనిషి కీడు చేయాలనుకున్న దేవుడు దాన్ని మేలు కొరకే తిప్పగలడు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, అపోస్తలుడైన పౌలు జీవితం బట్టి నీకు వందనాలు. మా జీవితాలు కూడా ప్రణాళికలు వేసుకొని నీ చేతిలో వదిలిపెట్టేయడానికి మాకు నేర్పిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.